భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సింగరేణి అధికారుల సంఘం ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో సింగరేణి ఉద్యోగుల నిరసన. సింగరేణి అధికారుల సంఘం ఇచ్చిన పిలుపు మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సింగరేణి ప్రధాన కార్యాలయం ఎదుట సింగరేణి వ్యాప్తంగా అన్ని ఏరియాలలోని అధికారులు నల్ల బ్యాడ్జ్లు ధరించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఏడు నుంచి తమ వేతనాలను తగ్గించారని, పర్ఫార్మెన్స్ రిటర్న్ పే ప్రవేశపెట్టారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు నుంచి పీఆర్పీని చెల్లించకుండా పెండింగ్లో పెట్టారని, పీఆర్పీని తక్షణమే చెల్లించాలని కోరారు. కోల్ ఇండియాలో మాదిరిగా అధికారులకు పదోన్నతులు కల్పిస్తున్న విధంగా సింగరేణిలో కూడా అధికారులకు పదోన్నతులు కల్పించాలని, అధికారుల దీర్ఘకాలిక పదోన్నతులతో పాటు ఇతర సమస్యల పరిష్కారంలో జరుగుతున్న జాప్యాన్ని అధికారులు ముక్త కంఠంతో ఖండించారు. ప్రభుత్వం వెంటనే సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కార్మికులకు చెల్లిస్తున్న విధంగా అధికారులకు కూడా ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఛార్జెస్, సింగరేణి అధికారుల పిల్లలకు IT, ఐఎంలో ఫీజు రీయింబర్స్మెంట్ వర్తింపజేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించి తమ సమస్యలను పరిష్కరించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ చేపడతామని హెచ్చరించారు. బైట్ అధికారుల సంఘం నాయకులు.
వరకు రావాల్సిన పీఆర్పీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు స- సవ్యంగా వచ్చింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుంచి రావాల్సినంత వరకు రాలేదు. అది కోల్ ఇండియాలో ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు చెల్లించారు. అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా చెల్లించడం జరిగింది. ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా వాళ్ళకి త్వర నెక్స్ట్ ఇయర్ చెల్లిస్తారు. మాకు గత మూడు సంవత్సరాల నుంచి ఆ పీఆర్పీ పెండింగ్ ఉంది. మన గౌరవ చైర్మన్ గారు నిత్యము దాన్ని ఫాలోఅప్ చేసినప్పటికీ ఈ గవర్నమెంట్లో ఎనర్జీ సెక్టర్స్ కొంతమంది తరచుగా మారటం వల్ల అది డిలే అవుతుంది. మన చ- గౌరవ చైర్మన్ గారు దాన్ని నిత్యము గవర్నమెంట్ వారితో సంప్రదిస్తారు. అయినా కానీ వారు దీన్ని ఒక విధంగా చెప్పాలంటే ఆ, తగు సమయంలో నిర్ణయం తీసుకోక అది ఆలస్యం అవుతుంది. దాంతో మా అధికారులు అసంతృప్తి పెరిగిపోతుంది. దాని కారణంగా మేము ఈ రోజు నల్ల బ్యాడ్జీలు ధరించి ఈ రోజు రేపు పద పద్నాలుగు వరకు ఇలాగా ఫేజ్డ్ మార్లో నిరసన కార్యక్రమం తెలియని మేము తలపెట్టాము. మా సింగరేణి బ్రాంచి ఆ, జనరల్ సెక్రటరీ మరి ప్రెసిడెంట్ గారి సూచనల మేరకు ప్రతి ఏరియాలో ఇలాగా బ్యాక్ బ్యాట్ ధరించి విధులకు హాజరై ఇంకా ఎక్కువగా పనిచేస్తూ పని గంటలు గడుపుతూ మరి సాయంత్రం సమయాలు ఇలాగా గ్యాదర్ చేసి ఇలాగా నిరసన తెలియజేయడం జరుగుతుంది. దీన్ని ఎలా కొనసాగిస్తామో మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే మరి గవర్నమెంట్ అధికారులు కానీ మా పై ఉన్నతాధికారులు కానీ స్పందించి దీన్ని త్వరగా పరిష్కరిస్తే మేము ఇంకా ఎక్కువ ఉత్సాహంతో పనిచేసి కంపెనీ మనుగడలో భాగస్వాములు ఇంకా ఎక్కువ ఉత్పత్తి సాధించి లాభాలు సాధించి ఈ దేశానికి రాష్ట్రానికి తోడ్పడతామని ఆశిస్తున్నాము. Thank you.